V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ఈ టైంలో Gold ఇన్వెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అందులోనూ కరెక్షన్ అయ్యింది అంటే Gold ఒక మంచి ప్రైస్కి పెరిగి అక్కడి నుంచి కింద పడింది. సో ఇలాంటి టైంలో ఇన్వెస్ట్ చేశాక ఇంకా Gold కింద పడుతుందంటారా, లేదంటే పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా? ఈ విషయాలు మనకు తెలియజేయబోతున్నారు AMFI certified mutual fund distributor అయిన పిఎస్ చంద్రశేఖర్ గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
Gold అనేది ఎలా ఉందంటే ఎవరో పరిగెడుతున్న ట్రైన్ పట్టుకుని వెనక్కి లాగారు అంటే చైన్ లాగితే ఆగింది అన్న విధంగా ఒక 16,000కి వెళ్ళింది, 17,000కి వెళ్ళింది, మళ్ళీ వెళ్ళి 15,000 దగ్గర సెటిల్ అయింది. సో ఇలాంటి టైంలో Gold ఇన్వెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు, ముఖ్యంగా పెళ్లిళ్ళ సీజన్ దగ్గర పడుతున్న ఈ టైంలో?
సార్, Gold అనేది మనం ఎప్పుడు మాట్లాడుకుంది ఏంటంటే సేఫ్ హెవెన్స్. ఇంకోటి మీరు చెప్పింది ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్లో Gold బంగారం పెరిగినప్పుడు ఇంకా కొనే సిచ్యువేషన్స్లో లేదు. మీరు చూసుకుంటే Gold జనరల్గా ఏంటంటే సేఫ్ హెవెన్స్ కాబట్టి ప్రతి ఒక్క కంట్రీ కొనుక్కుంటూ రిజర్వ్లో పెట్టుకుంటున్నారు, రైట్? సో ఎందుకు పెట్టుకుంటున్నారంటే గ్లోబల్ అన్సర్టనిటీస్. మీరు చూసి ఉంటారు, ట్రంప్ టారిఫ్లు, వార్లు, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇరాన్ యుఎస్ ఎస్కలేషన్స్, వేరియస్ రీజన్స్. దీనివల్ల ఏమవుతుందంటే ఈ Gold అనేది కొంచెం బాగా వాలటైల్గా ఉండేది, రైట్? సో మీరు చూసుకుంటే సార్, ఇప్పుడు మనం కంట్రీ వైజ్ కానీ చూసుకుంటే reserves US, United States, US 8.133 8,000, sorry, 8,133 metric tons of gold reserve చేసి పెట్టుకున్నారు. Germany second position, 3350 metric tons. Italy 2452 metric tons. France 2437.
Okay.
అలాగే Russia 2333 metric tons, China 2304 metric tons, Switzerland 1040, India 880, Japan 846 metric tons, Turkey 847. So ఇలాగా కంట్రీస్, అన్ని కంట్రీస్ చాలా రిజర్వ్స్ పెట్టుకుంటూ ఉంటుంది, సేఫ్ హెవెన్ కాబట్టి. సార్, మనం మాట్లాడుకుంటే మీరు చూసుంటే మన అప్స్ అండ్ డౌన్స్ మూమెంట్స్, మన ఫ్లక్చుయేషన్స్ చూసుకుంటే 2016 నుంచి మన ఆన్ అండ్ యావరేజ్ మన Gold మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ చూసుకుంటే 14.59 ఉంది.
ఓకే.
ఓకే, సో ఇన్ 2006లో it is around 10.08. Okay, in 2017 it is 6.24%, 2018లో 7.67. Okay, దాని తర్వాత 2019లో 24.61, 2020లో 28.24%, 2021లో 4.10%, 2020.
22లో 14.40%, 2023లో 14.87%, 2024లో 23.79%. On an average annual returns కానీ చూసుకుంటే అరౌండ్ 14.59% ఉంది. సార్, ఇప్పుడు మా జనరల్గా మనం మాట్లాడుకుంటే gold 1 week, 3 months, 6 months, 1 year returns కానీ చూసుకుంటే, ఓకే సార్, 1 మంత్ తీసుకుంటే 16.82%, 3 మంత్స్ తీసుకుంటే 30.65%, 6 మంత్స్ తీసుకుంటే 57.47%, 1 ఇయర్ తీసుకుంటే 89.28%, 2 ఇయర్స్ కానీ తీసుకుంటే 149 point something percent, 3 years అయితే 172%, 5 ఇయర్స్ అయితే 231%.
ఓకే.
అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే సార్, ఇంకోటి మన ఫేమస్ వారెన్ బఫెట్ ఏమన్నారు, Gold మనం ఇంత పెరిగింది చూసాం, 25 నుంచి పెరిగింది, రైట్? 25లో బాగా పెరిగింది, 70 నుంచి 135 క్రాస్ అయిపోయింది. అక్కడ నుంచి చూసుకుంటే ఒక 1 మంత్లోనే 1,80,000 వరకు టచ్ అయింది.
అవును.
సో ఆ టైంలో కూడా నా ఇన్వెస్టర్స్ నాకు ఫోన్ చేసి ఏమన్నారంటే, సార్ ఇప్పుడు మనం కొనొచ్చా, ఇంకా కొంటుందా? మీరు అదే చూసుకుంటే Gold కాకుండా సిల్వర్ కూడా చూసుకుంటే 4 లక్షల వరకు వెళ్ళిపోయింది.
అవునవును.
ఇప్పుడు మళ్ళీ ఎక్కడుంది? 2 లక్షల చిల్లర.
<chuckles>
Gold కూడా ఎక్కడుంది? 1,50,000 దగ్గర ఉంది.
50,000.
సో నేను చెప్పేది ఏంటంటే, వారెన్ బఫెట్ ఏమన్నారంటే, when people are greedy be fearful, when people are fearful be greedy. So మన వాళ్ళందరూ ఏం చేశారు, పెరిగిపోయినప్పుడు అంటే గ్రీడీ అంటే ఇన్వెస్ట్ చేయలేదు, కాకపోతే వాళ్ళు ఇంకా ఇంకా పెరుగుతుందేమో అని, అంటే quick, they are trying to get quick money.
గ్రీడీ. ఇంకా అదొక ఇదిలో
So మనకు అక్కడ ఆ లెవెల్స్కి వెళ్ళినప్పుడు మనకి ఆపర్చునిటీ ఎక్కడుంది? ఈక్విటీస్లో ఉంది. సో మనం ఎప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో, నేను స్పెసిఫిక్గా మ్యూచువల్ ఫండ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఎప్పుడైతే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తామో మనకి ఎక్కడైతే కరెక్షన్ అయిందో that is an opportunity to enter.
ఆపర్చునిటీ.
అక్కడ కొనుక్కుంటే మనకు లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ జనరేట్ అవుతుంది. సో మీరు అడిగినట్టుగా ఇప్పుడు Gold ఇప్పుడు కొనుక్కోవచ్చా? కొనుక్కోవచ్చు, provided they are long term investors. మీరు చూసిన ఎదుగుదల అంటే within 1 month span of 1 మంత్లో మీరు 1,35,000 to 1,80,000 వరకు టచ్ అయింది Gold. అలా అదే విధంగా మళ్ళీ టచ్ అవుతుంది అంటే అదే విధంగా మళ్ళీ పడుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే గోల్డ్కి అయితే somewhere it is support zone 1,30,000 30-35,000 దగ్గర సపోర్ట్ లెవెల్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనం ఏంటంటే, ఒకటి ఎవరైతే స్టాగర్డ్ వేలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటూ చేయొచ్చు, లేదు వారు ఒకేసారి లంసమ్గా పెట్టాలంటే మొత్తం అమౌంట్ పెట్టకుండా చూసుకుంటూ ఎప్పుడైతే డిప్ ఛాన్సెస్ దొరుకుతుంటుందో అక్కడ కొనుక్కుంటూ అక్యుములేట్ చేసుకోండి. బట్ నేను చెప్పేది ఏంటంటే లాంగ్ టర్మ్లో ఉండాలి థింకింగ్. మీరు షార్ట్ టర్మ్లో మొన్న పెరిగినట్టుగా పెరిగి ఆ డబ్బుల్ని తీసి మళ్ళీ ఇంకో దగ్గర మారుద్దాం అనుకుంటే మీరు ఇక్కడ నష్టపోతారు, అక్కడ నష్టపోతారు. సో ఆ స్ట్రాటజీ వర్కౌట్ అవ్వదు. So it should be staggered way of investment. Sir, ఇప్పుడు కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ప్రైస్ ఫోర్కాస్ట్లు ఇచ్చారు, దాని గురించి మాట్లాడతాను. అంటే మనం చేసేది ఏం లేదు, వాళ్ళు ఇచ్చిన ఒక ప్రైస్ ఫోర్కాస్ట్ 2026లో కోటక్ సెక్యూరిటీస్ 1,50,000 ఇప్పుడు ఆల్రెడీ అక్కడే ఉంది. ఓకే, సేఫ్ హెవెన్ డ్రైవర్స్ ఏంటంటే safe haven demand, local currency stability. Goldman Sachs వాళ్ళు ఏంటంటే 1,65,000 వరకు ప్రిడిక్షన్ ఇచ్చారు. Okay, 20% upside from 2025 base, అంటే 25లో ఏదైతే ఉందో అక్కడి నుంచి ఒక 20% చూసి తీసుకుంటే because of weakening of US dollar, so 1,65,000 వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ వీళ్ళు ప్రిడిక్ట్ చేసింది ఏంటంటే 1,50,000 to 1,75,000.
Okay.
అంటే ఇప్పుడు మనం ఎక్కడున్నా 50 ఉన్నాం, ఇంకా 25,000 పెరిగే ఛాన్సెస్ ఉంది 2026లో.
ఓకే.
ఓకే, ఇదేంటంటే ఎప్పుడైతే మనకి జనరల్గా మనం మాట్లాడుకున్నాం, మీరు అన్నారు కదా ఇందాక, నేను వెళ్ళాను గోల్డ్ షాప్కి వెళ్ళాను, నేను చూసి ధర చూసి వచ్చానని.
అవును.
ఇప్పుడు ఏంటంటే జ్యువెలరీ డిమాండ్ సేల్స్ తగ్గిపోయింది, ఎందుకంటే ప్రైజెస్ are very high, వాళ్ళు అఫోర్డబిలిటీ దీంట్లో లేదు.
అవును.
So everybody is thinking to invest digital form of gold. ఎవరికైతే ఇప్పుడు ఇమీడియట్ బంగారం అవసరం లేదో ఒక ఆపర్చునిటీ కింద చూసుకుంటూ లాంగ్ టర్మ్ ఆలోచిస్తుంది. కొంతమంది ఏం చేస్తున్నారు, స్పెక్యులేషన్ కూడా చేస్తున్నారు. స్పెక్యులేషన్ అంటే ఇవాళ పెడితే మళ్ళీ రేపు ఏదైనా ఆ 1,85,000 వరకు వచ్చేస్తుంది కదా అని ఒక థాట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళకి కొంచెం నేను చెప్పేది ఏంటంటే చూసి long term positions, long term investments అయితే ఒక మంచి స్ట్రాటజీ. షార్ట్ టర్మ్స్లో పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీకు తెలిసి ఉంటుంది, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ఆప్షన్స్ కానీ లేకపోతే ఏదైనా కొన్నారనుకోండి, కాల్ కొన్నారనుకోండి, అక్కడ 2 రూపాయలు 2-3 రూపాయలు ప్రాఫిట్ చూపిస్తాడు టార్గెట్ ప్రైస్. ఆ ప్రైజు ఆ రికమెండేషన్ ఇచ్చినప్పుడు ఆ ప్రైస్ ఒక్కసారి టచ్ అవుతుంది. ఓకే, టచ్ అవుతుంది.
అది ఏ టైంలో టచ్ అవుతుందో కూడా కరెక్ట్‌గా చెప్పలేరు.
కానీ ఆ టైంలో జనరల్గా వాళ్ళు ఏంటంటే తీరు ఇంకా పెరుగుతుందేమో అని ఉంచుకుంటారు. ఒక్కసారి పడిందంటే మళ్ళీ ఆ ప్రైస్ టచ్ అవ్వదు, జీరో అయిపోతుంది వాళ్ళ వాల్యూ ఆప్షన్స్, ఫ్యూచర్స్ ఆప్షన్స్లో. సో నేను చెప్పేది ఏంటంటే మనం ట్రేడింగ్కి ఎలాగో వెళ్ళొద్దు అంటాను, స్పెక్యులేషన్స్ అవన్నీ మనం మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కాదు. ఎవరైతే బాగా హెచ్ఎన్ఐ క్లయింట్స్ కానీ ఎవరైతే బాగా డబ్బులు ఉన్నారు, నాకు ఆ డబ్బులు అవసరం లేదనుకుంటే they can try it out. జనరల్గా మనం మాట్లాడుకునేది low class, middle class, upper middle class కాబట్టి సో వాళ్ళకి ఇలాంటి రిస్క్ తీసుకోలేనప్పుడు స్పెక్యులేషన్కి వెళ్ళకుండా లాంగ్ టర్మ్ స్ట్రాటజీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు మనం చూసుకుంటుంటే సార్, ఈరోజు చూసుకుంటుంటే market is down by some 600 points or something, right? So ఒక విధంగా అంటే 1200 points on 10 gram gold, 1200, 1300. Market fluctuations ఉన్నాయి మీరు చూస్తుంటే. మరి కంపేర్ టు సిల్వర్ Gold బెటరా, సిల్వర్ బెటరా అనుకుంటే gold is always a safe haven మనం ఎప్పుడు అంటుంటాం. సిల్వర్ ఎందుకు ఇప్పుడు డిమాండ్ వచ్చిందంటే కమర్షియల్ యూజ్ వల్ల వేరే ఇండస్ట్రీస్లో వాడతారని చెప్పి ఇమ్మీడియట్గా ఆ స్పెక్యులేట్ అయిపోయి పెరిగిపోయింది మార్కెట్. కానీ మనం ఎప్పుడైనా ఒకటి కమర్షియల్ యూజ్లో చేయాలి అనుకునేటప్పుడు మనం ఎప్పుడైనా స్టార్ట్ చేస్తే దానికి సమయం పడుతుంది, అవునా కదా? Real consumption of silver in commercial use చాలా టైం పడుతుంది. సో స్లో ఏదైనా సరే స్లో పేస్లోనే వెళ్తే మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీలో పెట్టుకోవచ్చు. ఏదైనా రెండు కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో gold is a better option to invest and staggered way.
But అదే డిజిటల్గా చేస్తే కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్ ఇన్వెస్ట్మెంట్ కింద ఉంటుంది. సో ఇది మనకి పిఎస్ చంద్రశేఖర్ గారు ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ అండి. బట్ మీరు దీనికి సంబంధించి ఇండివిజువల్గా ఎలా ఇన్వెస్ట్ చేస్తారంటే మీ దగ్గర ఉన్న అమౌంట్ ఎంత, మీ పర్సనల్గా మీరు Gold మీదే ఇంట్రెస్టెడ్ ఉన్నారంటే ఇన్వెస్ట్మెంట్స్ వేరేలా చేద్దాం అనుకుంటున్నారా, అది డిజిటల్గా ఎలా చేయాలి అనే విషయాలన్నిటి కోసం మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ సార్ని సంప్రదించవచ్చు. అలాగే వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం guys. Thank you so much sir.
Thank you అండి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.